అందరికీ నమస్కారం. తెలుగు సినిమా రంగంలో పాత తరం నటులు తమ గౌరవాన్ని తామే పోగొట్టుకుంటున్నారా? దీనికి మనం అనేక ఉదాహరణలు చూపించవచ్చు. వయస్సు, సక్సెస్, పేరు ఇత్యాదివన్నీ వీరికి ఉన్నా ఇంకా ఎన్నాళ్ళు వీటిని మోయడం అని అనుకుంటున్నారేమో, తమ నిండుకుండకి తామే బొక్క పెట్టుకుంటున్నారు. ఇటీవల రాజేంద్ర ప్రసాద్ గారు చేసినటువంటి కామెంట్స్ చూడండి, చాలా అభ్యంతరకరంగా ఉన్నాయి. నాలుగు గోడల మధ్య వేరు, నలుగురిలో వేరు, స్టేజ్ వెనుక వేరు, స్టేజ్ పైన వేరు. ఈ విషయం నటుడికి ప్రత్యేకంగా చెప్పాలా? కానీ ఏదో మత్తు వీరిని మాట్లాడిస్తోంది. అది మద్యమో డ్రగ్సో ఇచ్చే మత్తు కాదు, దాన్ని మదాన మత్తు అంటారు. ఈ మాట కాస్త కఠినమైనదే, కానీ అనక తప్పడం లేదు. సాధారణంగా సినిమా నటులు ఎక్కువగా బూతులు మాట్లాడతారు. షూటింగ్స్లలో భాగస్వామ్యమైనటువంటి చాలామందికి ఇది తెలిసిన విషయమే. అయితే సరదాగా మాట్లాడడం వేరు, తమకు కాస్త పేరు వచ్చిన తర్వాత ఒక విచ్చలవిడి ధోరణిలో విర్రవీగుతూ ఒక ప్రత్యేక వసతి సౌకర్యాల వాహనం, అదే క్యార్వాన్ వంటిది వచ్చిన తర్వాత మాట్లాడేటటువంటి తీరు వేరు. ఆ సరదా మాటున నోటి దురద మాటలు ఎక్కువగా ఉంటాయి. అంతేకాదు, ఈ మొత్తం 24 క్రాఫ్ట్స్లో ఒక్కొక్కళ్ళతో ఒక్కోలా వ్యవహరిస్తారు. నేడు రాజేంద్ర ప్రసాద్ తాజా వ్యాఖ్యలు తీసుకుంటున్నాం మనం. కానీ ఇలాంటి మాట తోలడాలు, చేయి జారడాలు చాలానే జరిగాయి, చాలామంది చేశారు. కానీ మనకి ఫ్రెష్ న్యూస్ గుర్తుకు ఉన్నంతగా గతం గుర్తుండదు. ఒక వార్త రాగానే సమస్య మూలాల్లోకి కాకుండా డైరెక్ట్గా వ్యక్తిని నాలుగైదు మాటలనేసి చేతులు దులిపేసుకుంటూ పోతా ఉంటాం. కేవలం బూతులే కాదు, వివాదాస్పద మాటలు ఆడని లేదా ధోరణి వ్యవహరించని స్టార్ నటులు కూడా లేరు అంటే ఇక్కడ ఆశ్చర్యపోనక్కర్లేదు. వరుసగా నాకు ఈ సందర్భంలో గుర్తుకొచ్చినవి కొన్ని చెబుతాను మీకు, చివరిలో ముక్తాయింపిస్తాను. రాజేంద్ర ప్రసాద్ తోటి నటి రోజాను దానిని కూడా నేనే హీరోయిన్ చేశా అన్నారు. దానిని అనే పదం వాడారు. కాదంబరి కిరణ్ను షార్ట్కట్లో కాకి అన్నారు. కమెడియన్ అలీని లా కొడక అని కూడా అన్నారు. ఒకే స్పీచ్లో ఇన్ని తప్పులు, ఇన్ని నోటి జారడాలు. నందమూరి బాలకృష్ణ తన అభిమానులను కొడతారు. అమ్మాయిలు కనిపిస్తే ముద్దన్న పెట్టేయాలి, కడుపన్న చేసేయాలి అని కూడా చెప్తారు. నాగార్జున బిగ్ బాస్ అనే ఒక గేమ్ షో ద్వారా చాలా పరుషమైనటువంటి పదాలను వాడుతారు. వెంకటేష్ ఇటీవల తన రానానాయుడు సినిమాలో ఎన్ని వల్గర్ సన్నివేశాల్లో నటించాడు. పైగా దాని గురించి మీడియా తరపున క్వశ్చన్ రాగానే అసహనాన్ని వ్యక్తం చేశారు. చిరంజీవి తనకు మైక్ దొరికితే గంటల కొలది మాట్లాడి అందులో ఎన్నో అనవసరమైనటువంటి విషయాలు ప్రస్తావిస్తారు. సినిమా వరకు ఓకే, కానీ స్టేజీల మీద హీరోయిన్లతో గౌరవంగా ఉంటే హుందాగా ఉంటుంది. కానీ చిరంజీవి కాస్త హీరోయిన్లతో కూడా డిస్కంఫర్టబుల్గా వ్యవహరిస్తూ ఉంటారు.
ఇది ఒక విమర్శ సినిమా వర్గాల్లో. మహేష్ బాబు సెల్ఫ్ సెంట్రిక్, అతనికి మూవీ వ్యాపారం, అభిమానులు అవసరం, నో ఎమోషన్స్. కోక్ యాడ్స్, మద్యపానం, గుట్కాల యాడ్స్ తీయటం అతని క్యారెక్టర్ని ప్రశ్నిస్తోంది. మరి ఇక అల్లు అర్జున్ రేవతి కేసు విషయంలో వ్యవహరించినటువంటి విధానం గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. విజయ్ దేవరకొండ ఈ మధ్య కాస్త ట్యూన్ అయ్యారు, కానీ ఆరంభంలో అతడు చాలా వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. రజనీకాంత్, పవన్ కళ్యాణ్ వంటి వారు ఇటువంటి వివాదాలకు కాస్త దూరంగా ఉన్నారని చెప్పవచ్చు. కానీ వారిపై కూడా కొన్ని విమర్శలు ఉన్నాయి. ఇలా ఎవరి పేరు చెప్పినా కూడా వారికి ఒక వివాదం ఉంటుంది. వ్యక్తిత్వ వ్యవహార శైలికి సంబంధించిన సమస్య. అయితే ఇక్కడ మనం చూడాల్సింది వీరిలో మాట తూలే గుణం, ధనం అనే మూట కోసం దేనికైనా తూగే అవలక్షణం. ఇటువంటివి వీరిని స్టార్లను చేయొచ్చేమో కానీ రియల్ స్టార్లను చేయలేవు. సినిమా రంగం సమాజానికి వినోదం ఎంత ఇచ్చిందో నష్టం కూడా అంతే చేసింది. ఇడియట్ అనే సినిమా ఎంతటి సైకో నేచర్ని ఒక జనరేషన్ ఆఫ్ యూత్కి ఇచ్చిందో ఒక కేస్ స్టడీ లాగా తీసుకుంటే గానీ అర్థం కాదు. రానా నాయుడు అనే వెబ్ సిరీస్ వెంకటేష్ లాంటి వాళ్ళు కూడా ఎలా యాక్సెప్ట్ చేస్తారండి? డబ్బు కోసమే కదా. వెబ్ సిరీస్లు, సీరియల్స్, సినిమాలు ఇటువంటి మాధ్యమాల ద్వారా బూతులు, హింస, anti Hindu, feminism, gay sex, అక్రమ సంబంధాలు ఇటువంటి విపరీతాలు అన్నింటినీ కూడా నార్మలైజ్ చేసేస్తున్నారు. సహజంగా వాటిని మన మధ్యలోకి నెట్టేస్తున్నారు. సినిమా రంగం ఆది నుండి ఇలాగే ఉంది. పాత సినిమాలు ఇలా ఉండేవి కాదు అని కొందరు వాదించవచ్చు. కానీ అప్పటి పాటల సాహిత్యం వింటే, ఆ ద్వంద్వార్థాలను వింటే మన కర్ణభేరులు పగిలిపోతాయి. కనుక నాడు నేడు అని తేడా ఏం లేదండి. సినిమా రంగం మంచి కంటే చెడే ఎక్కువగా చేస్తున్నది. ఇక సీరియల్స్ విషయానికి వస్తే మూఢనమ్మకాల్ని వ్యాప్తి చేయడంలో ముందున్నాయి. నటులు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు ఈ విషయం ఆలోచించుకోవాలి. ట్రెండ్కి తగ్గట్లుగా సినిమాలు తీస్తున్నామని వీరు కవర్ చేసుకోవచ్చు. కానీ వీరంతా కలిసి ఇలాంటి ఒక హేయమైనటువంటి ట్రెండ్ను తీసుకువస్తున్నారు, అలవాటు చేస్తున్నారు. పూరి జగన్నాథ్ తీసినటువంటి ఇడియట్ సినిమా ట్రెండ్కు తగ్గట్లు తీసిందా? అప్పట్లో అవి ఉండేవా? ఆ నేచర్ ఉండేదా? ప్రేమించిన అమ్మాయి మెడ మీద కత్తి పెట్టి బెదిరించడాలు, ఇష్టం వచ్చినట్లుగా తిట్టడాలు అవేమైనా ఉన్నాయా అప్పట్లో? ఇలా మనం మూలాల్లోకి గనక వచ్చి మాట్లాడడం స్టార్ట్ చేస్తే మనకు తెలుస్తోంది నటులు, సినిమా చాలా మారాలి అని. దానవీర శూరకర్ణ అనే సినిమా చేసినటువంటి ద్రోహం హిందూ సమాజానికి, మహాభారతానికి అంతా ఇంత కాదు. ఎన్టీఆర్ తను పోషించినటువంటి పాత్రల బరువు పెంచడానికి గాను ఇతిహాసంలో ఉన్న పుణ్యాత్ముల క్యారెక్టర్స్ని హీనంగా చూపించారు. ఇలాంటి ఘోరాలు, నేరాలు, పాపాలు ఎన్నో. ఇక రాజేంద్ర ప్రసాద్ చేసినటువంటి తాజా వ్యాఖ్యల విషయానికి వస్తే అతను మాట్లాడిన తర్వాత కూడా దాన్ని సమర్థించుకుంటూనే ఉన్నట్లుగా తెలుస్తోంది. అటువైపు కమెడియన్ ఆలీ ఒక వీడియో రిలీజ్ చేశారు. అందులో మా మధ్య ఏమీ లేదు, వదిలేసేయండి, దీన్ని పెద్ద వివాదం చేయకండి, ఆయన కాస్త నోరు మాట జారాడు, అంతవరకే దాన్ని విడిచిపెట్టేసేయండి అనేలాగా వ్యవహరించారు. అంటే వీళ్ళు వీళ్ళు ఎన్నెన్నా మాట్లాడుకోవచ్చు, ఏదన్నా చేసుకోవచ్చు, మనం పట్టించుకోకూడదు అని. అది మీ నాలుగు గోడల మధ్య మీరు ఎలాగైనా కొట్టుకు సావండి, కానీ సమాజంలోకి వచ్చాక, జనాల్లోకి వచ్చాక ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది నేను చెప్పాలనుకున్న పాయింట్. మీకేమనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి 10 మందికి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. జై హింద్, జై భారత్.